కొర్రెముల డబల్ బెడ్రూమ్ నుంచి మేము బెనిఫిషర్లము. ఈడ 2 BHK ఇళ్ళలో మాకు వచ్చి దిగుమని చెప్పేసి గవర్నమెంట్ GHMC అధికారులు పోయిన నెల జూన్లోనే చెప్పారు. వచ్చేసి కొంతమంది ఫ్యామిలీస్ ఇక్కడ బతుకుతున్నారు. అయితే ఇప్పుడు అనుకోకుండా నిన్న కరెంట్ అనేది ఇక్కడ కట్ చేయడం జరిగింది. కరెంటు వచ్చేసి ఎవరు కట్టాలా బిల్లు అని చెప్పేసి అక్కడ అడిగితే మేము కడతామని చెప్పేసి GHMC ఆఫీసర్లు చెప్పారు. కానీ నిన్నటి నుంచి ఇప్పుడు దాకా అయితే ఏం కట్టలేదు. వాటర్ అనేది లేవు ఇంట్లో, కరెంట్ అనేది లేవు. చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఇక్కడ రాత్రిపూట ఉండాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మినిమం వచ్చేసి ఇక్కడ ఒక 7-8 ఫ్యామిలీస్ ఉంటున్నారు. ఆ ఫ్యామిలీ మెంబర్సే ఉన్నారు చూడండి. సాబ్ దేఖో ఆప్కే పరేషానీ క్యా హై బతాओ,
Korramula double bedroom में आज ही उतरा मैं ही, पूरा सामान ले लेके वाइफ को बच्चों को सबको ले लेके आया यहाँ पर। आए तक क्या है सब करंट पानी नहीं आ रहा। अब ये कैसा करना साहब, आप आओ आओ बोल रहे हैं, अब ये कैसा करना बोलो। यहाँ पर पानी नहीं है, करंट नहीं है, छोटे छोटे बच्चे हैं यहाँ पर, कैसा रहना बोलो आप बोलो।
గట్ సే బాత్ కరో.
अब यहाँ पर आ गए सामान पूरा ले
घर के बाद
పానీ के वास्ते
लेके DCM में आ गए। अब आने के बाद में यहाँ पानी भी नहीं है, करंट भी नहीं है। सामान पूरा ले लेके आने के बाद में अब यहाँ से रिटर्न कैसा जाना बोलो। कुछ तो भी एक करो साहब, करंट का कुछ तो भी एक प्रॉब्लम सॉल्व करो और पानी का भी सॉल्व कर दो, ख़त्म हो जाता। हम लोग सुकून में रहते हैं यहाँ पर। लोग आ रहे हैं ना अभी उतरने के लिए।
हम
एक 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 एक
ఇప్పుడు వీళ్ళు ఒక ఫ్యామిలీ వచ్చేసి ఇప్పుడు పిల్లల్ని తీసుకొని వచ్చి నీళ్లు లేవు, కరెంట్ లేదు, బాధపడుతున్నారు. అట్లాంటి ఇంకో ఫ్యామిలీ కూడా గత 15-20 రోజుల నుంచి ఉంటున్నారు. ఆ ఫ్యామిలీ తిప్పలు కూడా భరించలేక ఇప్పుడు వాళ్ళ చుట్టాల ఇంటికి బయలుదేరుతుంది. ఆమె ఇక్కడ ఉండలేకపోతుంది. కాబట్టి అమ్మ ఆప్కి క్యా పరేషానీ హై బోలో ఆప్ భీ.
साहब पानी नहीं है, करंट नहीं है। कल से कल दिन में गया, छोटे छोटे बच्चे मच्छर से गर्मी से सो गए नहीं हम लोग। हमारे बहू को घर को चले जा रहे, 2-3 दिन तक नहीं आते बोल रहे। आप लोग कोशिश करो कैसा भी करके करंट के वास्ते, बहुत गर्मी से हम लोग नहीं रह सके, चले जा रहे। कोशिश करो जल्दी से जल्दी आके आ रहे रहे बोलता आके कर आके रहे बाद में आज करंट निकाल दिए, काट दिए, बिल बनना है बोल के। हम लोग नहीं जलाए ना करंट, कंडक्टर बनना है, वो कंडक्टर को बनो बोलो। कैसा रहना गर्मी में अंधेरे में, हम चले जा रहे अब।
और एक बेनिफिशियर आप भी बात करो साहब, आप भी रह रहे ना 15 दिन से ये साहब भी रह रहे।
अरे ऐसी तरह।
मैं भी गया था 7 तारीख से आके अभी तक तो ऐसा परिस्थिति है सब, करंट का बहुत प्रॉब्लम है, रात में नहीं सोया और पानी का भी प्रॉब्लम है। अगर करंट है तो मोटर ऑन कर सकते, ऐसा हो कि बहुत मुश्किल हो रहा है।
जा रहे मुस्तफा।
मेरा फैमिली भी ऐसा परिस्थिति है। आप तो थोड़ा पैर पकड़ा है, कैसे भी आप इमीडिएटली करो। जितना भी इधर 15 फैमिली ऐसा हम लोग का है कि कैसे करेंगे, सब लोग को अपना अपना बैग पकड़ के अपना अपना फैमिली को जा रहा है, किधर भी चुटल का घर को जा रहा है, क्या करेंगे कैसे नहीं। हम तो दूर से आके इधर ही आए, थोड़ा कैसे भी आप कोशिश करके आज करंट देना के लिए आप थोड़ा ट्राई करो बोल के गवर्नमेंट को रिक्वेस्ट कर रहा है। Thank you.
ఇప్పుడు ఈ బాధ్యతలు Beneficiaries దిగుమని చెప్పారు. వచ్చి దిగంగానే ఇట్లాంటి ఇబ్బందులు పాలవుతున్నారు. కరెంట్ అనేది కట్ చేసేసినారు. కరెంట్ లేక వచ్చేసి మోటార్లలో నీళ్లు రాక నీళ్లు లేవు, కరెంట్ లేదు, చీకటి, దోమలు. ఇక్కడ వచ్చేసి ఏ అర్ధరాత్రి పూట కుక్కలు బాధతో ఇక్కడ ఉండాలంటే తిప్పలు పడేసి వాళ్ళు కొంతమంది ఇప్పుడు వాళ్ళ తెలిసిన వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతున్నారు. మరి గవర్నమెంట్ అధికారులు వచ్చేసి మీరు గృహప్రవేశాలు చేసుకోమంటున్నారు, కానీ మాకు ఇట్లాంటి నిత్యావసరాలు ఏవైతే ఉన్నాయో బతకడానికి ఆ సవలతులు కూడా అందియలేకపోతున్నారు. దీని గురించి మా అఫీషియల్స్ ఎవరైతే GHMC అధికారులు ఉన్నారో డిఈ గారు, ఏఈ గారు పట్టించుకొని మాకు ఈ సమస్య ఇప్పుడు తీరుస్తారని ఆశిస్తున్నాం మేము. కరెంట్ లేదు సార్, నిన్నటి నుంచి లేదు, కరెంట్ కట్ చేసిపోయినారు, నిన్న లేదు, ఈ రోజు లేదు, నీళ్లు లేవు, ఇంట్లో నీళ్లు లేవు, కరెంట్ లేదు. ఇప్పుడు వీళ్ళు ఎట్లా బతకాలా, ఏం చేయాలా అర్థం కాని పొజిషన్లో ఉంది. కాబట్టి దీని గురించి మీరు సమస్య తీరుస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము.